AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో నంద్యాల ఆటోనగర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ జాకీర్ భాయ్, వైస్ ప్రెసిడెంట్ ఇమానియల్, సెక్రటరీ ఈగల్ గార్ల ఆధ్వర్యంలో ఆళ్లగడ్డ ఆటోనగర్ అసోసియేషన్ ఏర్పాటు చేసి అసోసియేషన్ అధ్యక్షుడిగా షేక్ చాంద్ బాషాను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథుల ఆధ్వర్యంలో ఆళ్లగడ్డ ఆటోనగర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ షేక్ చాంద్ బాషా ఆటోనగర్ అసోసియేషన్ ప్యానెల్ను, సభ్యులను ఎంచుకున్నారు. ఈ సందర్భంగా అసోసియేషన్ ప్రెసిడెంట్ షేక్ చాంద్ బాషా మాట్లాడుతూ, ఆళ్లగడ్డలో ఆటోనగర్ ఏర్పాటు చేస్తామని ఎమ్మెల్యే bhumaakhilapriya ఎన్నికల ముందు వాగ్దానం చేయడంతో తామంతా కలిసి ఓట్లు వేసి మరీ ఎమ్మెల్యేని గెలిపించుకున్నామని తెలిపారు. ఆళ్లగడ్డ ఎమ్మెల్యే bhumaakhilapriya ఇచ్చిన హామీ ప్రకారం ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ఆటోనగర్ ఏర్పాటుకు తన సభ్యులతో కలిసి శాయశక్తులా కృషి చేస్తానని ఆళ్లగడ్డ ఆటోనగర్ ప్రెసిడెంట్ షేక్ చాంద్ బాషా హామీ ఇచ్చారు. ఆళ్లగడ్డ ఆటోనగర్ అసోసియేషన్ ఏర్పాటుకై విచ్చేసిన ముఖ్య అతిథులు జాకీర్ భాయ్, ఇస్మాయిల్, ఈగల్లకు ప్రెసిడెంట్ చాంద్ బాషా మరియు సభ్యులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఆళ్లగడ్డ ఆటోనగర్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా షేక్ చాంద్ బాషా, వైస్ ప్రెసిడెంట్గా అల్లాబకాష్, సెక్రటరీగా టి లోకేష్, జాయింట్ సెక్రటరీగా ప్రసాద్ రెడ్డి, ట్రెజరర్గా సయ్యద్ చాంద్ బాషా, ఎస్కే హుసేన్ మియా, ప్రముఖ సలహాదారులుగా సుబ్రహ్మణ్యం, గయాస్, కోటేశ్వరరావు, ఎస్కే చాంద్ మరియు గౌరవ అధ్యక్షులుగా సుబ్హాన్, షాకీర్ హుసేన్లను ఎన్నుకున్నారు.
గౌరవనీయులైన పూజ్యులు ఆళ్లగడ్డ ఎమ్మెల్యే శ్రీమతి అఖిలప్రియ గారు హామీ ఇచ్చిన మేరకు వారి యొక్క ప్రోత్సాహంతో ఈ రోజున అనగా 14/7/24న మా మోటార్ ఫీల్డ్ మొత్తం సభ్యులు అందరము ఏకమై ఆటోనగర్ అసోసియేషన్ ఏర్పాటు సిద్ధం కావడం జరిగినది. కావున ఈ దినము అసోసియేషన్ కమిటీ ఏర్పాటు వేయడం జరిగింది. దీనికి సంబంధించి ప్రెసిడెంట్ షేక్ చాంద్ బాషా, వైస్ ప్రెసిడెంట్ అల్లా బకాస్, సెక్రటరీ లోకేష్, జాయింట్ సెక్రటరీ ప్రసాద్ రెడ్డి, ట్రెజరీ చాంద్ బాషా, హుస్సేన్ మియా గారి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగినది. ఇందుకు ముఖ్య అతిథులు నంద్యాల ఆటోనగర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ జాకీర్ భాయ్, ఇస్మాయిల్ భాయ్, నూర్ బాషా భాయ్ పాల్గొనడం జరిగింది. ఇందుకు మా ఆటోనగర్ అసోసియేషన్ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగినది.
నిర్వహిస్తారు. కాబట్టి ఎన్నిసార్లు కావాలన్నా అలాంటి ఇబ్బందులు పెట్టుకోకూడదు. ఎప్పుడు కూడా ఎన్నిసార్లు పిలిచినా, ఎన్నిసార్లు అవసరమైనా పోవాలా, చేసుకోవాలా, సాధించుకోవాలా. సాధించుకున్నప్పుడు ఈ రోజు అయితే మనం ఏదైతే ఆటలో కూడా దృక్పథంతో ఈరోజు పెట్టుకున్నామో దానికి ప్రతిఫలం ఉంటుంది. లేదు నిన్న ఏడాది అనే విషయం ఉండకూడదు. అదొకటి. తర్వాత ఇంకోటి, వాడే చేస్తున్నాడే, నా పదవి లేదే, దీంట్లో పదవిలో ఉండేది ఎక్కడ జీతాలు ఎవరికి ఉండవు, ఎవరికి లాభాలు ఉండవు. అది గుర్తుపెట్టుకుని ముందు ఎవరికి ప్రతిఫలాలు ఉండవు. ఎవరైనా పని చేస్తామంటే అతని పనులు వదిలిపెట్టుకోవాల్సిందే, అతని సమయాన్ని వదిలిపెట్టుకోవాల్సిందే, చేసుకుని చేయాల్సిందే తప్ప నాకు పని లేదు, వాళ్ళకి ఇచ్చారు మాకెందుకు లేదు అనేది ఆ ఫీలింగ్ అనేది ఎవరు ఉండకూడదు. మనం పోకూడదు అతను చేస్తాం అనేది ఇంకా మనం ప్రోత్సహించాలి. అన్న కానీ నా చేయన్నా ఎంతవరకు వచ్చిందో ఏం నా పరిస్థితి అనేది వాళ్ళకి ఇచ్చిన నాకు అనేది అలగడాలు వినడాలు అలాంటి పెట్టుకోకూడదు. ఇంకోటి దీంట్లో గ్రూపులు, నాది ఈ గ్రూపు నాది ఈ గ్రూప్ అలాంటిది అవసరం లేదు మనకు. ఇది అందరిది, ఒకటి కాదు. కార్ మెకానిక్ది, లారీ మెకానిక్ది, షెడ్ మెకానిక్ది, పంచర్ షాప్ ఉంది, ఎలక్ట్రీషియన్ ఉంది, వెల్డింగ్ ఉంది, టింకరింగ్ ఉంది, ప్రతి ఒక్కరిది. ఇది ఒకరి సమస్య కాదు, ఇది ఒక మెకానిక్దే కాదు, ఒక వెల్డింగ్ షాప్ ఉంది కాదు, ఒక పంచర్ షాప్ ఉంది కాదు, అందరి సమస్య ఇది. కాబట్టి ప్రతి ఒక్కరి సమస్య, ప్రతి ఒక్కరికి లాభం చేకూర్చేది ఇదంతా. ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా 100కి 100% ఇది ఆటో దగ్గర మనం సఫలీకృతం కాగలిగితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ రోజు కాదు, ఆ ప్రతిఫలం అందుకున్న తర్వాత ఆనందం కలుగుతుంది. ఇప్పుడు నేను కల్లారా నేను బాడీ మనం కట్టించినప్పుడు మన ఈగలన్న దగ్గరనే ఆ రోజు నాకు తెలిసి నేను కొన్న నాకు వచ్చిన కూడా సెంటు 30,000 40,000 సెంటు. ఈ రోజు 10 లక్షలు, 10 లక్షలు, 20 లక్షలు. ఈ రోజు మనం ఒకవేళ మనం సాధించుకుంటే రేపు మన తర్వాత మన పిల్లలు వచ్చినా హ్యాపీగా ఉండాలంటే చేసుకోగలుగుతాం. ఒక వృత్తి, ఒక జీవనోపాధిని కలుగుతుంది. ఇక్కడ ఈ రోజు మీరు పని చేసిన షెడ్ ఎత్తేస్తే రేపు వాడు ఏం చేసుకుంటాడు? స్థలం దొరకడం, లేకపోతే బాడీ ఎక్కువైనా, లేకపోతే ట్రాఫిక్ ఇబ్బంది అయినా, డిపార్ట్మెంట్ ఇవన్నీ చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి ఈరోజు కష్టమైనా కొంచెం సమయం వెచ్చించి, కొంచెం ఖర్చు అయినా కూడా కొంచెం ఖర్చు పెట్టుకొని మన మీద ఆటో సాధించుకోగలిగితే 100కి 100% చాలా ఆనందంగా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. అన్ని విధాలా మేలు చేకూర్చేదే విధంగానే ఉంటుంది తప్ప నష్టం కలిగించేదే కాదు. కానీ ముందు దీనికి మనం కృతజ్ఞత చెప్పాల్సిందంటే జాకీర్ భాయ్ గారికి, మన ఇస్మాన్ అన్న గారికి, నూర్ బాషా గారికి, వీళ్ళందరూ మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఖచ్చితంగా ప్రతిసారి కృతజ్ఞత చెప్పాల్సిందే. కానీ మనం ఏది సాధించుకున్నా ఈ రోజు మనం ఆలోచన కోసం ఇంతమంది గుంపు అయినారు కూడా వాళ్ళే కారణం, మనమైతే కాదు. వాళ్ళు మన కోసం వచ్చినారు, వాళ్ళైతే గ్రూప్ కలిసినారు. కాబట్టి దీంట్లో ఇప్పుడు మీరు ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా అన్ని విధాలు ఆనందంగా కలెక్ట్ ఉంటారు.
నమస్కారం. సబ్కు అస్సలాము అలైకుం భాయ్. అన్నా, మీరైతే నాకు తెలిసినంత వరకు అదృష్టవంతులు, బాగా అదృష్టవంతులు. ఎందుకంటే అందరూ ఆటోనగర్ కావాలి అని తిరుగుతున్నారు. మీకు మేడం గారు నాకు ఫోన్ చేసి, నేను ఆటోనగర్ ఆళ్లగడ్డ ఆటోనగర్ ఇస్తానన్నా, నువ్వు వచ్చి చెప్పే వాళ్ళకు అండి. ఏదో దేవుని వల్ల ఆ రోజు వచ్చినాము, తిరిగినాం. మేడం ఎమ్మెల్యే గారు అయిపోయినారు. ఆయన ఈ రోజు కూడా రెడీగా ఉంది ఆటోనగర్ అంటే ఆయన ఆటోనగర్ ఇవ్వడానికి రెడీగా ఉంది. మీకు సలహాలు అందించడానికి మేము రెడీగా ఉన్నాం. మనమంతా అన్నదమ్ములు లేకుంటేనే రేపు పొద్దున ముందుకు పోతాం. నేను మొన్ననే ఒక టీవీ ఇంటర్వ్యూలు ఇచ్చిన, మా ఆటోనగర్ అసోసియేషన్ వాళ్ళు ఆంధ్రవేలో చాలా మంది ఉన్నాం. మనం చూడడానికి ఇక్కడ 100 200 100 చెట్లు ఉన్నాయి. ఇవి 97 చెట్లే ఉన్నాయి. 97 చెట్లలో చెట్టుకు రెండు ఇద్దరు పిల్లలు వేసుకున్నా కానీ 300 మంది, 300 మంది ఫ్యామిలీలు అంటే దాదాపు నాకు తెలిసి 5,000 10,000 మధ్యన ఓట్లు ఉంటాయి.
ఎక్కువ ఉంటాయి. మాకైతే ఇంకా మేము సాయబులు నంద్యాలలో పిచ్చలు పిచ్చలు మన ఓట్లు 30 ఓట్లు ఓట్లు ఉన్నాయి. ఇంకా మాట్లాడకూడదు ఉంటుంది. కానీ ఏమంటే మీరు టోటల్గా ఏంటంటే యూనియన్ ఇప్పుడు సమకూర్చడానికి మీరు అలా కూర్చున్నారు, బాగుంది. యూనియన్ సెట్ చేసుకొని మళ్ళీ ఫస్ట్ రిజిస్టర్ చేయించుకోవాలి. ఫస్ట్ రిజిస్టర్ చేసుకుంటే మీరు కమిటీ సెట్ చేసుకొని ఒక 5 మంది నంద్యాలకు వచ్చి ఆ 5 president, secretary, joint secretary, vice president, treasurer, ఈ 5 మంది ఒక రోజు ప్రెసిడెంట్ ఒక ఇద్దరు వచ్చినారంటే దాన్ని మొత్తం ఫైల్ ఇచ్చి పంపించాం. మీరు ఎవరు ఉన్నారు అందరూ ఆధార్ కార్డు ఇచ్చి పంపించే, ఆధార్ కార్డు ఒకటి ఇచ్చి పంపించాలి. ఆధార్ కార్డు ఇచ్చి పంపిస్తే అక్కడ ఫైల్ తయారవుతుంది, బయలా తయారవుతుంది. మీకు ఆటోనగర్ మీద బయలా తయారవుతుంది. అది సభ్యత్వం తీసుకోవాలి ప్రతి ఒక్కళ్ళు. సభ్యత్వం మీద మీరు పెట్టుకోలేదంటే కూడా అందరూ ఆటోనగర్ అవుతారు. మేడం సలహా నీకు వచ్చిన రోజు ఆయన ఒకవేళ ఇస్తారు, మనకి బయట పెట్టి ఇంతమంది చెప్తే 5 సెంట్లు కానీ 10 సెంట్లు కానీ సెట్ చేసేసి ఇచ్చారు. కానీ ఎవరికి అది సభ్యత్వం ఇచ్చుకొని మీరు సభ్యత్వం తీసుకొని సభ్యులు తయారు కావాలి. ఆ సభ్యత్వం తీసుకున్న సభ్యులను ఆమెకు అలాట్ చేసినామంటే ఆటోమేటిక్గా ఈ సేవ్ చేయాలి, వీళ్ళకి ఇన్ని ఎకరాలు చేయాలి, ఆమెకు చచ్చిపోతుంది. ఇంకోటి కూడా అందరినీ చెడాపడ ఎక్కించుకున్నారంటే మీకు ఇబ్బంది. పని చేసి మంచిని, ఆటోలో పనిచేసి మంచిని అట మీకు మీ కమిటీ నిర్ణయం తీసుకోవాలి. ఎవరు జాకీర్ చెప్పినాడు, ఇంకొకరు చెప్పినారు, ఎమ్మెల్యే గారు చెప్పినారు, మినిస్టర్ గారు చెప్పినారు అంటే మనం చెక్కలైపోతాం. మన కమిటీ తీసుకొని మన నిర్ణయం తీసుకోవాలి. మనం అయితే ఎప్పుడైతే బయట వాళ్ళ మాట ఇంట పోతాం అనుకో, ఈయన ఇంకొకరు కడతాడు, ఈయన ప్రెసిడెంట్ గారు పోతాడు, ఆయన ఇంకొకరు కడతాడు, మరి ఇలా కల్లా జాకీర్ ఉన్నారు నా కాడికి వచ్చారు. ఇప్పుడు నన్ను కూడా ఫోన్ చేస్తారు మీ ఆళ్ళగడ్డలు, దాని చాలా మంది చేశారు. నేనేమంటే నాకేం తెచ్చాను, నేను ఏదైనా సలహా ఇచ్చేవాడిని కానీ మీకు చేసుకోమని కాదు నేనని చెప్పిన. కానీ ఇట్లాంటి ఉంటాయి. ఇవెల్లా సమకూర్చుకొని కమిటీ ముందర పోవాలి. కమిటీ ప్రెసిడెంట్ అయ్యేవారు ఎవరు అని మంచి నిబ్బరంతో ఓపికతో, ఎందుకంటే మన మోటార్ ఫీల్డ్ అంటేనే కొద్దిగా మాస్, కొద్దిగా అంతా మాసే. ఆయన పూట పొద్దున కూడా సంపాదించుకుంటారు, మధ్యాహ్నం తింటారు, రాత్రి తాగుతారు, పంటారు, పొద్దున మనం తగ్గుతలే లక్షలు సంపాదించాలి మనం లెక్క ప్రకారం పోతే. ఎందుకంటే నాకు తెలిసిన 32 ఏళ్ళ సర్వీస్ ఉంది. ఆ రోజుల్లోనే మనం 1000 2000 సంపాదించాలి. 30 ఏళ్ళ కిందట 2000 మెకానిక్ సంపాదించాలి ఈజీ. ఆ రోజు 2000 అంటే 3000 4000 ఎకరా పొలం ఉన్నప్పుడు ఒక రోజు ఒక మెకానిక్ 2000 సంపాదించాలి. కానీ ఏం సంపాదించాలి? ఏంటంటే అంతేగా, కమయా కమయా ఇట్లా అయిపోయింది. కాబట్టి జీవితం ఇది వద్దు, మన ఆటో సెట్ చేసుకున్నామంటే బాగుపడతాం. ఇప్పుడు ట్రాఫిక్ సమస్యలు ప్రతి ఊర్లో వస్తుంది. రోడ్డు మీద పెడితే పోలీసులు వస్తారు, పట్టకన ఫోటో కొడతాడు, వెళ్ళిపోతాడు. మనం కమిషన్లు కట్టాలా, ఇదిలో పంచాయతీ ఉంటుంది. ఇదే లేకుండా.